ప్రత్యేక శ్రద్ధ తీసుకుని చేసే కార్యక్రమం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ కౌలుదారీ కార్డులు ఉండటం వల్ల వాళ్ళకి విత్తనాల్లో సబ్సిడీ కానీ, ఏదన్నా పంట నష్టంలో మరి ఇన్పుట్ సబ్సిడీ విషయంలో కానీ, మరి ఏదైతే రైతు భరోసా విషయంలో కానీ, బ్యాంకు లోన్ల విషయంలో కానీ, సున్నా వడ్డీ విషయంలో కానీ అన్నీ కూడా ఈ కౌలు కార్డు ద్వారా ఈ కౌలు రైతులందరూ కూడా పొందటం జరిగేది. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని గాలి కుదిలేసే పని చేశారు. లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ కౌలుదారి పది లక్షల మందికి చేయాలని టార్గెట్ పెట్టుకుని తొమ్మిది లక్షల ముప్పై వేల మందికి కార్డులు కల్పించే కార్యక్రమం చేసినా, మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి ఏ విషయంలోనూ కూడా సహకరించకుండా కౌలుదారి కార్డులు తొమ్మిది లక్షల ముప్పై వేల మందికి చేసినా వాళ్ళకి మరి విత్తనాల సబ్సిడీలో కానీ, సున్నా వడ్డీలో కానీ, అయితే రైతు భరోసా ఎలాగ లేదో వాళ్ళు ఏదో the the ఇదన్నారు, ఇది మన అన్న అన్నదాత సుఖీభవ అని ఏదో పెట్టారు. అది ఇరవై ఆరు వేల రూపాయలు చెప్పారు. ఆ ఇరవై ఆరు వేల రూపాయలు కూడా ఒక్క రూపాయి ఇచ్చే కార్యక్రమం చేయలేదు. అది కేంద్రాన్ని నుంచి వచ్చింది మాత్రం అది వచ్చింది. వీళ్ళు ఇచ్చేది మాత్రం ఏమీ చేయకుండా రైతులకి గాలికి వదిలేసే కార్యక్రమం చేశారు. ఇవాళ కౌలుదారి రైతులు బాధ వర్ణాతీతం. ఎంచేతంటే ఈ రాష్ట్రానికి రైతే వెన్నెముక, అందులో మెయిన్ కౌలుదారులు డెబ్బై ఎనభై పర్సెంట్ రైతాంగం కౌలు కౌలుదారులే కాబట్టి అందులో పది లక్షల మంది కౌలుదారులకి సెంటు భూమి కూడా లేని వాళ్ళు పది లక్షల మంది ఉన్నారు. ఈ పది లక్షల మంది కూడా వాళ్ళకి సెంటు భూమి కూడా లేదు. ఓన్లీ కౌలు దాని మీద చేసే దాని మీద ఆధారపడి బతికేవాళ్ళు. వాళ్ళకి ఈ కార్డులు చేసి ఒక చట్టబద్ధత కల్పించి ప్రభుత్వం ప్రభుత్వం ద్వారా వచ్చే అన్నీ కూడా వాళ్ళకి అందే విధంగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి పెద్ద పేటేసి ఎన్నో రకాలుగా మేలు చేసే కార్యక్రమం చేశారు. పంట నష్టం వచ్చినా మరి బ్యాంకు రుణాలు ఇవ్వాలి. ఎంచేతంటే మూడు రూపాయలు ఐదు రూపాయలు వడ్డీలు తెచ్చుకుని నడ్డిరిగిపోయే పరిస్థితి దారుణాతి దారుణంగా. ఎంచేతంటే ఇవాళ రైతా దగ్గర మళ్ళీ మన దళారీ ఎంటర్ అయిపోయారు. దళారీ ఎంటర్ అయిపోయి అక్కడ కూడా రెండు వందల రూపాయలు లాస్ అయిపోతుంది కౌలుదారి రైతులకి. అది లాసు, మళ్ళీ ఇంట్రెస్ట్ లాసు, ఇది ప్రతిదీ కూడా మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా ఈ కౌలుదారి కార్డు లేకపోవటం వల్ల మరి కౌలుదారి రైతు చాలా బాధ నరకం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఏ మాత్రం కూడా ఈ కూటమి ప్రభుత్వం అస్సలు ఆలోచనే చేయకుండా, మరి ఇంత గతంలో చెప్పేవారు వ్యవసాయం దండగా అంటాడు చంద్రబాబు నాయుడు ఎప్పుడో నీకని, వ్యవసాయం దండగా అదే కనపడుతుంది, అదే రీతిలో వాళ్ళ పాలన ఉంది. ఇవాళ ఏ మాత్రం కూడా ఆలోచన లేకుండా మరి వాళ్ళ కౌలుదారిదారులకు మేలు చేయాలని తపన లేకుండా ఆ కౌలుదారిని గాలికి వదిలేసిన ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడైనా కళ్ళు తెరిచి, ఎంచేతంటే పదిహేను రోజులు ఉంది ఇంకా నెక్స్ట్ మళ్ళీ పంట వేయటానికి పదిహేను రోజులు టైం ఉండగా ఈ పదిహేను రోజులు ఏ మాత్రం కూడా ఉలుకు పలుకు లేకుండా ఉన్నారు. వ్యవసాయం మరి ఏం చేయాలో ఆలోచించే పరిస్థితి లేకుండా చేస్తున్నారు. ఎలాగే ఈ అధికారులను కూడా ఒక పద్ధతి ప్రకారంగా ఒక బాధ్యతగా కలెక్టర్లకి దశ దిశ నిర్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ రకంగా కౌలుదారికి చేయాలి, అక్కడ రైతులకి కౌలుదారికి అనుసంధానకర్తగా మీరుండి పదకొండు నెలలే వాళ్ళకి కౌలుదారి కార్డు వర్తించేటట్టు మళ్ళీ నెక్స్ట్ రెన్యువల్ చేసుకునేటట్టుగా ఏర్పాటు చేసే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే ఈ ప్రభుత్వం ఏమీ పట్టించుకోకుండా డెబ్భై ఎనభై పర్సెంట్ ఉన్న కౌలుదారి రైతాంగాన్ని గాలి కొదిలేసి అమరావతి భ్రమరావతి, అమరావతి భ్రమరావతి, ఆ అమరావతిలో మూడు పంటలు పండే పంటను ఇంకొక నలభై వేల ఎకరాలను కూడా తీసుకుంటానికే ఆలోచనలతోటే ముందుకెళ్తున్నారు. కానీ ఈ రాష్ట్రానికి మరి అన్నదాత అయిన మెజార్టీగా డెబ్బై ఎనభై పర్సెంట్ పండిస్తున్న కౌలుదారుని ఆదుకోవాలనే ఆలోచన ఏమాత్రం కూడా లేకుండా ఈ ప్రభుత్వం మరి ఇలా నడుస్తుందంటే చాలా బాధాకరం, దారుణం, హేయమైన పని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ రైతాంగం ఎక్కడికి వెళ్ళినా సరే అలో లక్ష్మణ ఎవరికి చెప్పుకోవాలి? ఎమ్మెల్యేనా కనపడ్డు, అధికారులా ఏం చెప్పినా చెవిలో శంఖమూదినట్టే. ప్రభుత్వం ఏమీ పట్టించుకుంటలేదు. ప్రభుత్వం పైనుంచి బాధ్యతగా పట్టించుకుని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా దీని మీద మీటింగ్లు పెట్టి రైతాంగాన్ని లాస్ట్ గింజ వరకు కొనాలనే ఆలోచన లేదు. ఇవాళ మా ఒక ఓన్లీ వెస్ట్ గోదావరి జిల్లా తీసుకుంటే పది లక్షల మెట్రిక్ టన్స్ ధాన్యం పండింది. దాంట్లో ఆరు లక్షలు టార్గెట్ ఇచ్చారు. మళ్ళీ మొన్న రైతులందరూ గొడవ చేసి రోడ్డెక్కి మరి మా ఈస్ట్ గోదావరి కానీ ఇక్కడికైనా గొడవలు చేస్తే ఇంకొక లక్ష పెంచారు. మరి మూడు లక్షల పండిన ధాన్యం ఎవరికి అమ్ముకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి? ముందొచ్చిన రైతులు అమ్మేసుకున్నారు, తర్వాత రైతుల పరిస్థితి ఏంటని నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ అందులో చాలామంది కౌలుదారి రైతులు బలైపోయి ఉన్నారు, దాంట్లో ఇరుక్కుపోయి ఎవరికి అమ్మాలో తెలియదు, ఎవరికి ఇయ్యాలో తెలియదు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీరు తడిసిన ధాన్యమైనా, మొక్క మొలిసిన ధాన్యమైనా, మొక్కైన ధాన్యమైనా లాస్ట్ గింజ వరకు కొనిపించండి, రైతులకి అండగా నిలవాలి మనం అని చెప్పి మాకు అన్ని ఆదేశాలు ఇచ్చేవారైనా. ఈ పంట పండి చేతికి వచ్చిన ధాన్యాన్ని మళ్ళీ మిల్లుకి వెళ్ళే వరకు మనం ఎన్నో రకాల కార్యక్రమాలు చేసాం. పంట వేసినప్పుడు మరి ఏదైతే మరి ఈ మన రైతు రైతుకి అండగా ఉండాలి, రైతుకు మేలు జరగాలని మరి అన్నీ కూడా చేసే కార్యక్రమం చేసేవారు. మరి ఇన్సూరెన్స్ కూడా ప్రభుత్వమే భరించి మరి నష్టపరిహారం లేకుండా ఆ నష్టం జరిగినప్పుడు ఆయనకి రైతుకు చెందే విధంగా అన్నీ కూడా చేసేవారు. ఇవాళ గాలికి వదిలేశారు ఇన్సూరెన్స్, ఏమీ కూడా పట్టించుకోకుండా మరి ఈ ప్రభుత్వం రైతు నడ్డిరిసే కార్యక్రమం చేస్తుంది. ఇవాళ చూడండి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇవాళ ఇంకా పదిహేను రోజులు ఉండగా మీరు ఏ కౌలుదారి రైతుకు కూడా కార్డు ఇచ్చే పరిస్థితిలో లేకుండా ఉన్నారంటే మీరు ఏంటంటే ఈ కార్డులు ఇప్పించిన కాడి నుంచి కూడా వీళ్ళకి కౌలుదారి రైతులకు కూడా నష్టపరిహారం చెల్లించాలి, సున్నా వడ్డీ కూడా ఇవ్వాలి, ఈ బ్యాంకు రుణాలు ఇప్పించి వాళ్ళకు కూడా సున్నా వడ్డీ సున్నా వడ్డీ ఇవ్వాలి, వీళ్ళకి అన్నీ కూడా చేయకూడదనే మీరు తలంపుతోటి ఈ కార్యక్రమం చేస్తున్నారు తప్పితే ఏ మాత్రం కూడా మీరు రైతుల మీద శ్రద్ధ లేదు మీకు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో కౌలుదారి రైతులను ఆదుకోకపోతే ఎవరు ఆదుకుంటారంటున్నాను నేను. కౌలుదారి రైతులకి ప్రతి ప్రభుత్వం కూడా అండగా ఉండాలి. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద పీటేసి వాళ్ళకి చేసే కార్యక్రమం చేశారు. ఇలా రాష్ట్రంలో ముప్పై రెండు లక్షల మంది కౌలుదారులు ఉండగా వారిలో సొంత భూమి లేని వాళ్ళు పది లక్షల మంది ఉన్నారంటే మీరు అర్థం చేసుకోండి. వాళ్ళకి ఇన్ని కార్యక్రమాలు చేసే కార్యక్రమం చేశారు. గడిచిన ఐదేళ్లలో మరి ఆరు పాయింట్ డెబ్బై ఎనిమిది లక్షల మందికి ఎనిమిది వేల మూడు వందల నలభై ఐదు కోట్లు పంట రుణాలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మీరేమిచ్చారు? వచ్చారు, గాలికి వదిలేశారు. ఇవాళ ఐదు పాయింట్ యాభై ఏడు లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కౌలుదారులకు ఏడు వందల యాభై ఒకటి పాయింట్ నలభై రెండు కోట్లను రైతు భరోసా కింద పెట్టుబడి పెట్టి మరి వాళ్ళని సాయంగా అందించిన ఘనత మరి జగన్మోహన్ రెడ్డి గారిది. మూడు పాయింట్ యాభై ఐదు లక్షల మందికి ఏడు వందల ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల బీమా పంట పరిహారం అందించే కార్యక్రమం చేశారు. మీరు ఏం చేస్తారు? ఇవన్నీ కూడా వాళ్ళకి కౌలు కార్డు చేయటం వల్ల వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారు కౌలుదారులకి ఈ కార్డు చేయటం వల్ల ఇన్ని కోట్ల రూపాయలు వాళ్ళకి చెల్లించే కార్యక్రమం చేశారు. అంటే మీరు ఇవన్నీ కూడా ఈ కౌలుదారులకి చేయకూడదనే మనస్తత్వం చంద్రబాబు నాయుడు గారికి. ఇవన్నీ ఎందుకు చేయాలనే కదా మీ ఆలోచన. ఇవాళ కౌలుదారి రైతులను ఎవరు ఆదుకుంటారు? ప్రభుత్వం ఆదుకోకపోతే అతను ఎలా నిలబడతాడని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. నేను ఇవాళ రెండు పాయింట్ నలభై రెండు లక్షల మందికి రెండు వందల యాభై మూడు యాభై ఆరు కోట్ల పంట నష్టపరిహారం అందించే కార్యక్రమం చేశారు. ఇన్ని మరి కార్యక్రమాలన్నీ కూడా ఈ కౌలుదారి కార్డుతోటే లింక్ పండు ఉండటం వల్ల అవి మీరు చేయకపోవటం వల్ల వీళ్ళందరూ లాస్ అయిపోతారు కదా అని నేను అడుగుతున్నాను. ఈ వేల కోట్ల రూపాయలు రైతు కౌలుదారి రైతులకి ముప్పై రెండు లక్షల మందికి అందే కార్యక్రమం పోతుంటే ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం, ఏ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందని నేను అడుగుతున్నాను. ఇవాళ రైతు పండించిన పంట పండించిన పంటే మనం తిన్నాకే కదా మనం ఆఫీస్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, సినిమాకి వెళ్ళినా, షికారుకి వెళ్ళినా, ఢిల్లీ వెళ్ళినా, బొంబాయి వెళ్ళినా ఆయన పండి రైతు పండించిన పంట తిన్నాకే మనం వెళ్ళేది. అటువంటి రైతుకి పెద్దపీట వేయవలసిన బాధ్యత మీకు లేదా అని అడుగుతున్నాను నేను. ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా మరి ఆయన అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నారు, మరి ఆయన ఏదన్నా చెప్తారు కానీ ఏది కూడా అమలు కాదు. అమలు ఎక్కడవుద్ది? ముఖ్యమంత్రికి ఉండాలి, ముఖ్యమంత్రి గారి మీటింగులు పెట్టాలి, అధికారులకు ఆదేశాలు ఇవ్వాలి, కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వాలి, మనం ఆ రైతులను ఆదుకోవాలి, కౌలు రైతులకు చేయాలి, కార్డులు ఏర్పాటు చేయాలి, ఇది సిస్టమేటిక్గా ఈ టైం లోపల చేయాలని మీరు ఆర్డర్ వేసే కార్యక్రమం చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. తొమ్మిది లక్షల ముప్పై వేల కార్డులు చేస్తే కనీసం దాన్ని గాలికి వదిలేసి వాళ్ళకి ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా వదిలేశారంటే మీకు వ్యవసాయం దండగన్నది నిజమన్నమాట. కౌలుదారి రైతులకు ఎందుకు చేయాలనేది మీకు ఆలోచన. దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఈ రాష్ట్రంలో కౌలుదారీలు డెబ్బై ఎనభై పర్సెంట్ ఉన్న వాళ్ళని ఆదుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఏ రకంగా కూడా మీరు సాయం చేయట్లేదు. ఇరవై వేల రూపాయలు మీరు ఇస్తా అన్నారు, ఆరు వేల రూపాయలు కేంద్రం ఇస్తుంది, ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తానని మరి ఆ బీమా దాన్ని మీరు అన్నదాత సుఖీభవాన్ని ఎగ్గొట్టే కార్యక్రమం చేశారంటే ఏమనాలని మిమ్మల్ని అడుగుతున్నాను నేను. అలాగే ప్రతి విషయంలో కూడా మీరు చేస్తున్నారు, ఏ మాత్రం కూడా పట్టించుకోవట్లేదు. కౌలు రైతులు ఏమైపోతారని చెప్పి నేను అడుగుతున్నాను నేను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రాష్ట్రంలో కౌలు రైతులను ఆదుకోవాలి. మీరు కౌలు రైతులను ఆదుకోకపోతే వాళ్ళకి అండగా నిలబడతాం మేము. ఈ రాష్ట్ర ప్రభుత్వం గాలికి వదిలేసే కార్యక్రమం మానుకుని కౌలు రైతులకి అండగా నిలబడి ఇప్పటికైనా సరే పదిహేను రోజుల టైం ఉంది కాబట్టి బాధ్యతగా అధికారులకి మీరు సూచనలు ఇవ్వండి, కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వండి, బాధ్యతగా వ్యవహరించండి. మీరు అమరావతి మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారో, అమరావతి మీద ఎంత బాధ్యత చూపిస్తున్నారో, మరి అమరావతిలో మోడీ గారిని తీసుకొచ్చి ఎంత ఆర్భాటాలు చేసి ఏడు వందల కోట్ల రూపాయలను ఖర్చు పెట్టారో, ఇది కౌలు రైతులకు కూడా దాని గురించి ఆలోచించండి, దాని మీద కూడా ప్రేమ చూపించండి, ఈ రాష్ట్ర రైతాంగం మీద ప్రేమ చూపించండి. మీరు ఏమీ చూపించకుండా గాలికి వదిలేసేసే కార్యక్రమం చేస్తే ఇది భావ్యం కాదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఇవాళ పొగాకు రైతులు చూడండి, పొగాకు రైతుల బాధలు అంతా ఇంత కాదు. మొన్ననే మిర్చి మిర్చి గురించి జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మార్కెట్ యార్డుకు కూడా వెళ్ళారు. అక్కడ అడిగారు, నిలదీశారు. దాని మీద మీరు రెండు రోజులు హడావిడి చేశారు, లెటర్లు రాశారు, కేంద్రం నుంచి కొనుగోలు చేయమని చెప్పారు. మీరు ఏ మాత్రం కూడా దాన్ని కూడా పట్టించుకోలేదు.
మిర్చి రైతులందరూ కూడా ఇదైపోయే పరిస్థితికి వచ్చారు. దారుణాతి దారుణంగా నష్టపోయారు మిర్చి రైతులు. కనీసం కనికారం కూడా మీకు లేదు మిర్చి రైతుల మీద. ఆ రైతులు ఆరుగాలం పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదు, మనం కల్పించాలని ఆలోచన ఏమాత్రం లేదు. వారు జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల కోట్ల రూపాయలు పెట్టి ధాన్యం కొనుగోలు విషయంలో ఎక్కడైనా ఇబ్బంది వస్తే స్థిరీకరణ కింద కొనేవి ఏర్పాటు చేసే కార్యక్రమం పెట్టారు. అది మీరు దాన్ని కూడా గాలికి వదిలేశారు. ఇవాళ పొగాకు విషయంలో కూడా ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి మార్క్ ఫెడ్ని ఇన్వాల్వ్ చేసి పొగాకును కొన్ని కార్యక్రమం చేశారు. ఇవాళ పొగాకు రైతులకు నిలబడిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మరి మీరు మీరు నలభై ఐదు ఏళ్ళ ఇండస్ట్రీ అంటారు. ఈ నలభై ఐదు ఏళ్ళ ఇండస్ట్రీ మీరు ఏమంటున్నారు? మీరు ఈ పొగాకు రైతులను ఆదుకోరా అని మిమ్మల్ని అడుగుతున్నాను నేను. ఈ పొగాకు రైతులు ఏమైపోతారు అనుకుంటున్నాను. ఎకరానికి లక్ష యాభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టి ఇవాళ పెట్టుబడి వస్తే చాలు అనుకునే పరిస్థితిలో రైతాంగం వెళ్ళిపోయారంటే, ఈ శ్రీమాన్ కంపెనీ ఏమన్నా వాళ్ళు మరి మీ వేయండి మేము కొంటాము కొనిపిస్తామని చెప్పి కంపెనీలు అందరూ కూడా చెప్తే ఆ కంపెనీ వాళ్ళతో మీరు ఏమైనా ఇప్పటివరకు మీటింగ్ పెట్టారా అని అడుగుతున్నాను నేను. ఆ కంపెనీ వాళ్ళు పిలవాలి, మాట్లాడాలి, రైతులకు అండగా నిలబడి ఈ పొగాకును కొనే బాధ్యత మీరని చెప్పి ఎందుకు మీరు మాట్లాడరని అడుగుతున్నాను, ఎందుకు మీటింగ్ పెట్టరని అడుగుతున్నాను నేను. ఇవాళ ఏమైపోతున్నారు? పొగాకు రైతులందరూ కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు కూడా మీరు బాధ్యత తీసుకోరా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇవాళ పొగాకు రైతులు నాణ్యత లేదంటారు. ఫస్ట్ స్టాక్ తీశారు, అది కొన్నారు, ఎనిమిది వేలు పదివేలకు కొని తర్వాత దానికి వాళ్ళ ఖర్చుల కింద, నారు ఖర్చు కింద, పట్టాల కింద, అట్ల కింద మొత్తం జమేసేసుకున్నారు. రెండో విడత ఆకు కొన్నారు, అది లా వేలం వేసినప్పుడు లాస్ట్ క్వింటాలకి ఎనిమిది వేల నుంచి పన్నెండు వేలు కొనుగోలు చేసి ఆ సొమ్మును కూడా మరి ఇవాళ రాకుండా చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ ఏ రకంగా నష్టపోతున్నాడు, పదివేలు కూడా పలకటం లేదు రెండో ఆకు వచ్చేటప్పటికి. గతంలో దాని రేటు పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేలకు పలికింది గత ఏడాది. మరి రెండో విడత ఆకు పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేలకు కొన్నది ఇవాళ పదివేలు కూడా రావట్లేదు అంటే రైతు ఏమైపోయింది కూడా పెట్టలేదు. ఒక ప్రకటన అగ్రికల్చర్ మినిస్టర్ గారు అచ్చెన్నాయుడు గారు ఒక ప్రకటన చేసి వదిలేశారు, అంతే, ఇరవై రోజులైంది. ఇవాళ పొగాకు రైతులు అన్యాయం అయిపోయి ఉరేసుకునే పరిస్థితికి, పాయిజన్ తీసుకునే పరిస్థితికి పోతా ఉంటే ఏమాత్రం మీకు ఆలోచన లేదా అని అడుగుతున్నాను నేను. ఒక పక్క కౌలుదారి రైతుల్ని రైతుల్ని గాలికి వదిలేశారు. ఒకవేళ అపరాలకి రేట్లు లేవు, కను కందులు మినువులకి రేట్లు లేవు, ప్రతి ఒక్కరూ కూడా నష్టపోతా ఉన్నారు. ఏ మాత్రం కూడా దీని మీద ఏమి చేయాలి అని ఒక మీటింగ్ కూడా పెట్టకుండా మీరు ఓన్లీ అమరావతి భ్రమరావతి అంటూ ఉంటే ఎలాగంటాను. అమరావతి చేయండి, మంచిదే, మేము కాదంటలే, కానీ దీన్ని చూసుకోవాలి కదా.
ఈ రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవాలి కదా. ఇవాళ టొబాకో బోర్డు కంపెనీ టొబాకో ద్వారా మరి ఏమన్నా ఏర్పాటు చేసి మార్కెట్ని ఇన్వాల్వ్ చేసి ఈ పొగాకుని ఎలా కొనాలి, కంపెనీ వాళ్ళందరినీ పిలవండి. ఫోన్లు కూడా ఎత్తుతలేదంటే వాళ్ళకి. రైతులు ఫోన్లు చేస్తుంటే పొగాకు వచ్చింది మరి ఎత్తుకోండి అని చెప్పి ఫోన్లు చేస్తుంటే స్విచ్ ఆపుతున్నారంట. అటువంటిది మీరు ఏమేం చేస్తున్నారు ఈ ప్రభుత్వం? పిలవండి కంపెనీ వాళ్ళందరినీ, ఎందుకు కొనరని అడగండి, అసలు మీరు డిస్కస్ చేయండి. రైతులకు అండగా నిలబడాల్సిన బాధ్యత మీకు లేదా అని అడుగుతున్నాను నేను. బార్లీ పొగాకు కోసం కొనేందుకు ఎవ్వరూ ముందుకు రాకపోవడంతో మరి ఎంత బాధపడుతున్నారు. మేము ఈ రోజున చెప్తున్నాం, పొగాకు రైతులకి వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు, మా కార్యకర్తలు, మేము నాయకులు అండగా ఉంటాం. వాళ్ళ తరపున మేము పోరాటం కూడా చేస్తాం, వాళ్ళకి బాసటగా నిలుస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు టొబాకో మీద మీటింగ్ పెట్టండి, ఆ కంపెనీ వాళ్ళందరినీ పిలవండి, వాళ్ళకి గిట్టుబాటు ధర కల్పించండి. మీరు మార్క్ఫెడ్ ద్వారా మీరు కేంద్రంతో మాడతారు, ఎవరితో మాడతారు, మీ కూటమి మీ కూటమిలోనే కలిసే ఉంది కాబట్టి రైతులకు అండగా నిలవాల్సిన బాధ్యత మీ మీద ఉంది కాబట్టి వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈ పొగాకు రైతులందరినీ కూడా ఆదుకోవాలి, వాళ్ళ ప్రాణాలకు రక్షణగా మీరు ఇవ్వాలి, వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటమి కలిసి ఉన్నారు కాబట్టి మేము అప్పుడు సింగిల్గా ఉన్నాం. ప్రతి దానికి ఢిల్లీ వెళ్ళి మాట్లాడాల్సిన పని ఉంటుంది. మీ కూటమితో కలిసే ఉన్నారు కదా, మీ భాగస్వాములే కదా, మీ భాగస్వాములు ప్రశ్నించాలి కదా. పవన్ కళ్యాణ్ గారు దీని మీద కూడా స్పందించాలి, మీరు ప్రశ్నిస్తారు కదా. మరి ప్రశ్నించి ఢిల్లీ వాళ్ళతో మాట్లాడతారు, ఎవరితో మాట్లాడతారు, వీళ్ళకి ఆదుకునే పరిస్థితి తీసుకురావాలి. మీరు ఇలాంటి వాటికి మాట్లాడటం మానేస్తే రైతాంగం దెబ్బతినిపోతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఓ పక్క పక్క కౌలు రైతులు పోతా ఉన్నారు, ఓ పక్క టొబాకో రైతులు పోతా ఉన్నారు, ఓ పక్క అపరాల రైతులు పోతా ఉన్నారు. మీరు బాధ్యత తీసుకోండి, రైతాంగాన్ని ఆదుకోండి. ఈ రేట్ల విషయంలో ఒక పద్ధతిగా మీటింగ్ పెట్టుకుని ప్లాన్ చేసుకుని వాళ్ళన్నింటిని ఇన్వాల్వ్ చేసి, కేంద్రాన్ని ఇన్వాల్వ్ చేసి గిట్టుబాటు ధర కల్పించే విధంగా మీరు ఆదుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను.
అలాగే సార్, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు సైతం ఇప్పుడు రాష్ట్రంలో వ్యవసాయం చేయడానికి ముందుకు వస్తున్నారని చంద్రబాబు కొద్దిసేపటి క్రితం అదే చెప్పారు. మీరేమో రైతులు ఇంకా నష్టపోతున్నారని చెబుతున్నారు.
చంద్రబాబు నాయుడు గారు మాటలు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు ఫోర్ కే అనేది చెప్పారు, అంటే డబ్బున్న వాళ్ళు పేదవాళ్ళకి సాయం చేయమని. ముందు చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ కోడలు గారు, వాళ్ళ అబ్బాయి గారు ఎంతమందికి సాయం చేశారో చెప్పమనండి, దాని ద్వారా ఎవరన్నా వచ్చే కార్యక్రమం చేస్తారు. అలాగే ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళు వ్యవసాయం చేస్తాకు వస్తున్నారంటే మీరు ఎప్పుడు వ్యవసాయం దండగా అంటారు, కానీ అంటే ఈయన మాటలతో బతికేస్తూ ఉంటారు. ఎలక్షన్కి ముందు ఏం చెప్పారండి?
మేము బటన్ నొక్కలేరా, పడుకున్న ముసలమ్మ నొక్కుద్ది బటను, ఆయన నొక్కేదేంటి అని అన్నారు. ఇప్పుడు బటన్ నొక్కాలంటే భయం వేస్తుంది అన్నాడు. ఆయన మాటలకి చేతలకి పొంతనే ఉండవు. ఓన్లీ ఆ సినిమా చూసా ఆహనా పెళ్ళని సినిమాలో కోడిని ఏలాగట్టి ఉత్తన్నం తినేస్తూ ఉంటారు. అలాగా ఆయన వెళ్ళి న్యాయ బ్రాహ్మణుడు షాప్లో కూర్చుని ఓ ఫోటో దిగుతారు. అంటే రాష్ట్రంలో ఉన్న న్యాయ బ్రాహ్మణులందరికీ కూడా మేలు జరిగిపోయినట్టు అనుకోవాలి మనం. అలాగే మత్స్యకారుల దగ్గరికి వెళ్తారు, ఇద్దరు ముగ్గురు ఉంటారు అక్కడ. అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడేసేసి ఓ ఫోటో వచ్చేస్తుంది. ఆ మత్స్యకారులు రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ మేలు జరిగిపోయింది అనుకోవాలి మనం. అలాగే బిల్డింగ్ మెటీరియల్ కాంట్రాక్టర్ల దగ్గరికి వెళ్తారు, లేబర్ దగ్గరికి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక బొచ్చు ఎత్తుకుంటారు ఆయన, అది ఇంకా వాళ్ళందరికీ మేలు జరిగిపోయింది అనుకోవాలి. ఆ రకంగా మబ్బు పెట్టి మాయ చేసి ఈ రాష్ట్ర ప్రజల్ని వంచిన ఎవ ముఖ్యమంత్రి ఎవరంటే జగన్ చంద్రబాబు నాయుడు గారు.
ఇప్పుడు కొత్తగా రెండు వందల కోట్లు పెట్టి ఆ హెలికాప్టర్ కొనబోతున్నాడు చంద్రబాబు, దాని మీద మీ కామెంట్?
అందులో డౌటే ఉంది, ఏమాత్రం సందేహం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్రజలకి డీబీటీ ద్వారా కొడితే ఈ రాష్ట్రంలో, భారతదేశం ఈ రాష్ట్రం కొనుగోలు శక్తిలో నెంబర్ వన్లోకి వెళ్ళింది. మీకు అర్థమైందండి? రూపాయి రూపాయి జాగ్రత్త చేసి ప్రజలకి డీబీటీ ద్వారా జనానికి డబ్బు కొడితే కొనుగోలు శక్తి పెరిగి భారతదేశంలో నెంబర్ వన్లో ఉన్నాం. వ్యాపారస్తులు బాగున్నారు, బిల్డింగ్ సైట్లు అమ్ముకునే వాళ్ళు బాగున్నారు, వ్యాపారస్తులు అందరూ కూడా బాగుండి రాష్ట్రం కూడా జిఎస్టీలో నెంబర్ వన్గా ఉండి రాష్ట్రం కూడా బాగుంది. ఇవాళ భారతదేశంలో జీరో మూడు నాలుగు పాయింట్ డౌన్లో ఉంది జిఎస్టీ ఇప్పుడు. అర్థమైందండి? అంచేత ఆయన ఎప్పుడూ కూడా జిఎస్టీ ఇంకా పడిపోయేటట్టు, రాష్ట్రం అప్పుల పాలు అయిపోయేటట్టు ఆయన హెలికాప్టర్లు కొంటారు, ఇంకేదన్నా కూడా కొనటానికి కూడా సందేహం లేదు. ఎంచేతంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఒక స్పెషల్ ఫ్లైట్ ఆయన ఒక్కడే వాడేవారు, ఆయనే హెలికాప్టర్లు తిరిగేవారు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి స్పెషల్ ఫ్లైటు హెలికాప్టరు, వాళ్ళ అబ్బాయి మన లోకేష్ గారు హెలికాప్టరు స్పెషల్ ఫ్లైటు, తండ్రి హెలికాప్టరు స్పెషల్ ఫ్లైటు. మరి ఇప్పుడు ఏమైపోయిందండి? ఇవాళ సంవత్సరం తిరగకుండానే లక్ష డెబ్బై వేల కోట్లు అప్పు చేసేశారు ఈ రాష్ట్రం. మరి శ్రీలంక కన్నా పేద దేశం ఏది ఉందో చూడండి, ఆ దేశాన్ని పేరు చెప్పాలి ఇప్పుడు మనం. అడుగుతారా? ఓకే.